రావమ్మ దుర్గాదేవి రావమ్మ, మా కలల్ని నెరవేర్చాలని మీ సన్నిధికి వచ్చామమ్మా అంటూ శుక్రవారం రాత్రి భక్తులు భక్తి గీతాలను ఆలపించారు. మా మొరను ఆలకించి మమ్మల్ని దీవించమ్మా అని భజనలు చేస్తూ వేడుకున్నారు. వేద పండితులు వీరభద్రస్వామి మంత్రోచ్చరణ మధ్య ప్రత్యేక పూజలు చేశారు. దుర్గాదేవిని శాకాంబరి మాతగా పండ్లు కూరగాయలతో అలంకరణ చేశారు. సిరి సంపదలు కురిపించాలని, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, దుర్గాదేవి దీవెన కలకాలం కుమ్మరించాలని మొక్కుకున్నారు. కోరిన కోరికలు తీర్చాలని మొక్కుబడులు చెల్లించుకున్నారు. దుర్గాదేవి కృపకు పాత్రలై తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమం నిర్వహించిన వారిలో కపలవాయి శ్రీనివాసరావు, కపలవాయి సూర్యనారాయణ, కపలవాయి ప్రసాద్, గ్రామ పెద్దలు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఉన్నారు.
ఈరోజు ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని అమ్మవారిని శాకాంబరి మహాదేవిగా అలంకరణ చేసి ఉదయ ప్రాతకాలంలో సుప్రభాత సేవతో ప్రారంభించి మంగళ వాయిద్యములతో మంగళ తోరణములతో మహాగణాధిపతి పూజ, పుణ్యాహవాచనం, కంకణధారణ మహోత్సవము, అలాగే అఖండ దీపోత్సవము, ఆదిత్యాది నవగ్రహ మండపారాధనోత్సవము, అమ్మవారి యొక్క పంచశక్తుల ఆవాహన, అమ్మవారి శాకాంబరి దేవి అల ఆవాహన, బ్రహ్మకలశ స్థాపన పూజ కార్యక్రమాలతో లలితా పారాయణం, పుణ్య పుణ్య దంపతుల చేత లలితా పారాయణము ఇవన్నీ జరిపించిన పిమ్మట అమ్మవారికి మంగళహారతులు, మహానివేదన కార్యక్రమాలు జరిపించి మహామంత్రపుష్పము, పుణ్య కూర్చున్నటువంటి పీటల మీద కూర్చున్నటువంటి పుణ్య దంపతులకు మహదాశీర్వచనముతో సరే అమ్మవారికి పూజా కార్యక్రమాలు పూర్తి సమర్పించి తదుపరి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాద వితరణ చేసి ఉన్నారు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపున. అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి భజన కార్యక్రమం ప్రారంభించి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదములు జరిపించడం జరుగుతుంది.
అలాగే ఇంకొక పది నిమిషాల్లో ఈ యొక్క అమ్మవారికి అలంకరణ చేసినటువంటి ఈ కూరగాయలన్నిటినీ కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సమర్పించడం జరుగుతుంది ప్రసాద వితరణగా. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ఆషాఢ మాసంలో జరిపేటువంటి ఉత్సవంలో భాగంగా అమ్మవారి శాకాంబరి మహోత్సవాన్ని ఈ రోజున జయప్రదంగా భక్తాగ్రేసరులందరూ కూడా జరిపించి ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి భారీగా మరి సహకారం చేసినటువంటి ఆ వ్యక్తి ఆ సృష్టి వెంకట రమణ గారు దీనికి మరి కూరగాయలకు గాను ప్రసాదానికి గాను ఒక పదమూడు వేల రూపాయలు కానుక సమర్పించున్నారు. మరి వారిని వారి కుటుంబాన్ని ఆ దుర్గా మల్లేశ్వర స్వామి వారు ఆ దుర్గా స్వరూపిణి అయినటువంటి శాకాంబరి మహాదేవి దివ్య సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు, వృత్తి ఉద్యోగాలు సమర్ప బాగా ఉన్నతగా ఉన్నతంగా కలగాలని, అమ్మవారి కటాక్ష వీక్షణలు వారిపై ఉండాలని, అలాగే భక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణలు వారిపై ఉండాలని, సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని, మన దుర్గి గ్రామము దేశము సుభిక్షంగా ఉండాలని, సకల సకాల వర్షాలతో పాడి పంటలతో సమృద్ధివంతంగా ఆ వ్యవసాయం జరగాలని, పాడి పంటలు జరగాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాం.